తెలంగాణను కళ్ళు తెరిపించే అంశము నేపాల్లో జరుగుతూ ఉంది. ఇది ఒకసారి చూడాలి మనం, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. మనం ఒకసారి చూస్తే ఎట్లా ఉందంటే, నేపాల్ మంటల వెనుక ఏముంది, అసలు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున మంటలు మండుతూ ఉన్నాయి నేపాల్లో అనేది చాలా ఆలోచించదగ్గ విషయం. నేపాల్ మంటల వెనుక రాజకీయ నేతల అడ్డగోలు అవినీతి నేపాల్ కన్నా ఎక్కువ ఈ తెలంగాణలో జరిగింది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత నేపాల్ కన్నా ఎక్కువ అవినీతి జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. దాని తర్వాత రాజకీయ అడ్డగోలే అవినీతి, దశాబ్దాలుగా కుటుంబ పాలన. ఇప్పుడు కుటుంబ పాలన కంటే మా వాళ్ళు మెడలు కోసుకుంటారు, గొంతు కోసుకునేటోళ్ళు, ఇతరుల మీద దాడి చేస్తారు కూడా ఎక్కువయ్యారు. కుటుంబ పాలనకు జొల్లు గార్చేటోళ్ళు తెలంగాణలో ఎక్కువయ్యారు. లే ఠ ఠ ఠ ఠ చెవులు ఇట్లా అంటారు ఇక. ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఈ దోసుకురు కదా, దోసుకున్నాడు బాగా లొల్లి పెడతా ఉంటే ఏమరా ఏం చేస్తావంటే ఎవరి వానికి మాటలు బాగా వస్తాయి, పలానా వానికి వస్తాయి, ఏం కావాలో చెప్పానికి ఏముంది సార్, వాడిని తిరిగి తినలేదు ఏమని ఇస్తే వానికో వాడు ఎవరైనా సంపమాన చంపుతాడు, లెస్స తెలంగాణ పొందాక ధర్నాలు చేస్తారు, నిరాహార దీక్షలు చేస్తారు, అతని ప్రభుత్వాన్ని కూలగొడతారు. మరి ఏమంటావు అంటే ఏ ఎన్ని మా తన లక్షల కోట్లు ఉన్నాయి, ఆయనకు కోటి పడితే ఇట్లా తిప్పి ఇట్లా పడేస్తే అయిపోయింది, కుక్క మురిగినట్టే మురుగుతాడని చెప్పేవారు కూడా చాలా మంది తయారయ్యారు. అంటే ఇక్కడ 25 లక్షల ఎకరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పెరిగింది. మరి ఎక్కడికి వెళ్ళి పెరిగింది అంటే ప్రభుత్వం దగ్గర కిరికిరిలో ఉండి ఇలా వక్ఫ్ భూముల పేరుతో, దేవాలయ భూముల పేరుతో, ట్రస్ట్ల పేరుతో ఇలా అంటే కొన్ని కేసులు ఏవేవైతే నిజాం పరిపాలన కాలం వల్ల దొరలు కానీ దేశముఖులు కానీ దొంగలు దుర్మార్గుల పేరు మీద ఉండి కొంతమంది లెక్కలకు రాక కిరికిరి ఉన్న భూములను మొత్తంకి అన్ని సాపు చేసుకొని ప్రజల కోసం ఖర్చు పెట్టాల్సిన భూములను 25 లక్షల ఎకరాలు పెరిగింది. మరి పెరిగింది ఎవరి చేతులకు పోయింది? బినామీల చేతులకు పోయింది. ఆ బినామీలు ఇలా తెగ బలిసి మసిబట్టలు కట్టుకొని తిరుగుతూ ఉన్నారు, ఏమి తెలవడంలో లేక. అత్యంత ప్రమాదకరమైనటువంటి ధన దోపిడీ, భూదోపిడీ ఈ రాష్ట్రంలో జరిగింది. కానీ ఎవడు దొంగ ఎవడురా అంటే గుడ్డబట్టలోడు దొంగ అన్నట్టు ఇవాళ రేవంత్ రెడ్డిని దొంగ చేసి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డిని ఇస్తావా అయ్యవా ఉద్యోగాలు? రేవంత్ రెడ్డి నువ్వు బంగారం ఇస్తావా అయ్యవా? ఎక్కడవా నీ తులం బంగారం? ఎక్కడవా నీ స్కూటీ? ఎక్కడవా నీ 2500? అంటే 10 సంవత్సరాలుగా జరిగినటువంటి దోపిడీని విడిచిపెట్టి 10 సంవత్సరాల ఉద్యోగాలు ఇవ్వకపోతే పనిలీల బట్టి ఈరోజు అక్కడికి వెళ్ళి మూటలు అందినాయా, లేకుంటే ఆ మూటలు చూసి వీళ్ళు ముందల భవిష్యత్తులో మనకు బాగానే అందుతాయి అనుకుంటారు. కానీ ఇలా విపరీతమైనటువంటి నోటి దురుసుతోని ఇలా విరుచుకుపడుతున్నటువంటి తీరు చూస్తే నేను కూడా ఇలా కొంతమంది యూట్యూబర్లు అయితే వాళ్ళు నిద్ర పోతలేరు. ఇట్లా సీఎం నింతురు, పైసల ఆశ ఇట్లా చూసి సీఎం నింతురు. మరి ఎందుకు మాట్లాడుతుర్రు? అన్నిటికీ అత్యంతకన్నా ప్రమాదకరంగా షాక్ అనే వర్డ్ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ మీడియా ప్రతిరోజు షాక్ అనే వర్డ్ లేకుండా, షాక్ అనే వర్డ్ లేకుండా వాళ్ళ యూట్యూబ్లే నడుస్తలేవు. రేవంత్ షాక్, ప్రభుత్వానికి షాక్, రేవంత్ షాక్, ఇది షాక్, అది షాక్ అంటే ప్రజలేమనుకుంటారు? నిజంగానే యూట్యూబర్ తెలివైన వాడు, నీకు 2 ఏళ్ల నుంచి షాక్ అవుతుంది, కానీ ఎంటికే కూడా షాక్ తగులుతలేదు. కానీ దాని షాక్ రేవంత్కు హైకమాండ్ షాక్, రేవంత్కు ఎమ్మెల్యేలు షాక్, రేవంత్కు మంత్రులు షాక్, రేవంత్కు కోర్టు షాక్. కానీ 25 లక్షల ఎకరాల దోపిడీకి షాక్ అయితలేదు, ఫామ్ హౌస్లకు షాక్ అయితలేదు, 10 ఏళ్ళుగా ఉద్యోగాలు లేని వాళ్ళకి షాక్ అయితలేదు. కానీ ఈ షాకులు ఈ నాకేతలకు ఇది ఒకటి అలవాటు అయిపోయింది. అది ఏందనేది చూస్తారు. నెక్స్ట్ నిజంగా దోపిడీ చేసినటువంటి కుటుంబాలను ఈ రాష్ట్రం వదిలిపెట్టకూడదు. హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి కొన్ని జిల్లాలు నిన్న పేపర్లు వచ్చింది వెరీ క్లియర్గా. బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం అదే పని మీద ఉన్నారు. కాస్ట్లీ గజాల రూపంలో ఎక్కడికక్కడ ఆక్రమణలు చేసుకుంటూ దొంగల పేరు మీద చేసుకొని బినాబీల పేర్లతోని పబ్బం గడుపుకున్న మీ అందరి అంతు చూసే రోజులు ఎక్కడ పోవన్న సంగతి మీరందరూ గుర్తెరగాలి. ఇలా ప్రజలు అంటే సాధారణ ప్రజలు కనబడదు, కదిలిరు అంటే ఒకరినొకరిని ఖతం చేస్తారు ప్రజలు. మీరు అనుకుంటారు అదే జరుగుతుంది. నేపాల్లో జరిగింది బినామీ దొంగలను బీఆర్ఎస్లో ఉండి అడ్డగోలుగా దోపిడీ చేసినటువంటి ఎమ్మెల్యేలను ఒక్కనొక్కని చింతపండు చేస్తారు ప్రజలు. మీరు ఏమనుకుంటారు అంటే ఇక మీరు ప్రజలు కళ్ళు మూసుకొని పిచ్చి సన్నాసులు, కొంతమంది చిల్లరగాల నెంబర్ పెట్టుకొని బతాం అనుకుంటే మీ పని అయితే రోజు పక్కన ఇది ఎంత దూరంలో లేదు. రాజకీయ నేతల అడ్డగోలుగా అవినీతి, శతాబ్దాలుగా కుటుంబ పాలన జరిగింది. ఇలా 3-4 ఫ్యామిలీల చుట్టే అధికారం తిరగడం వల్ల ఈ కోపం వచ్చింది. విదేశాల్లో పాలకుల పిల్లలు జల్సాలు కూడా చేస్తున్నారు. ఇక వాళ్ళు అమెరికా అక్కడ ఇక్కడ అమెరికాలో ఓటాలు వీలే, పొలాలు వీలే, బంగ్లాలు వీలే, జలసాలు వీలే. మళ్ళా ఈడ నీతివంతుల లెక్క కలరింగ్, మేము శుద్ధ పూసలం, మేము రాష్ట్రం కోసం పుట్టినాం, మేము ప్రజలంతా బాధపడతా అంటే వీళ్ళు ఇక జబ్బలు తెచ్చుకుంటారు, ఇట్లా వచ్చి గుద్దుకుంటారు ఇక మా వాళ్ళు గుప్ప ఇట్లా గుద్దుకుంటారు. ఇక ఎదల మన ఆ రోజు గుద్దుకుంటారు చూడు, పిల్లల పండుగ నాడే పండుగ నాడు గొలుసులు తీసుకొని కొట్టుకుంటారు చూడు, అట్లా కొట్టుకుని రక్తాలు కారిందాక అట్లా కొట్టుకుంటారు. ఇప్పుడు బీఆర్ఎస్లు ఇట్లా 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 రక్తం కారాలి అట్లా కొట్టుకుంటారు. ఇక వేసి ఇక్కడ ఏమైందంటే ఇక్కడ విదేశాల్లో పాలకుల పిల్లలు జల్సాలు, కటిక దరిద్రంలో స్థానికులు. వా, ఇది కరెక్ట్ తెలంగాణకు సరిపోతుందా? తెలంగాణ కరెక్ట్ సరిపోతుంది. భారీగా పెరిగిన నిరుద్యోగం. మరి 10 ఏళ్ల నుంచి ఉద్యోగాలు ఇవ్వకపోతే ఇవాళ అందరూ ధర్నకాలే అయ్యారు. పైయోగాల నిరుద్యోగం పెరిగిపోయింది. సోషల్ మీడియాపై బ్యాన్తో దెబ్బతిన్న టూరిజం, రాజకీయ అస్థిరత, 17 ఏళ్లలో 13 సార్లు మారినటువంటి ప్రభుత్వాలు. ఇది అస్థిరత ఉన్నది పెద్ద ఎత్తున సేమ్ జరిగింది తెలంగాణ. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. హైదరాబాద్కు ఎటు రింగ్ రోడ్ అవతల ఎటు 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు జరిగినటువంటి భూదోపిడీలో బీఆర్ఎస్ పెద్ద ఎత్తున పాల్గొన్నది. ఆ ఎవడెవడైతే ఎంతమంది ప్రజల యొక్క కడుపు కొట్టి వీళ్ళు చేసిరో వీళ్ళందరి స్థానిక సంస్థల ఎన్నిక తర్వాత ఒక్కనొక్కను లోపలేయాలి, భూములు గుంజి ప్రభుత్వం స్వాధీనపరచుకోవాలి, ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయాలి, పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి ఇల్లు లేనోనికి ఇల్లు కట్టేయాలి, అందరూ ధనవంతుల్లాగా బతకాలి తప్ప దొంగలు మాత్రమే దోసుకొని వీళ్ళ పిల్లల పెళ్లిళ్ళు వేరే రాష్ట్రాల్లో చేస్తారు, వేరే దేశాల్లో. మీరు ఈడ తిని ఈడ ఎమ్మెల్యేలై ఈడ అడ్డగోలుగా బలిసి అడ్డగోలుగా దోపిడీ చేసి మీ పెళ్లిళ్ళు వేరే రాష్ట్రాలు చేసుకోవాలి. సన్నాసులారా, మీ దావతులు ఆడ. ఎందుకంటే మీ కోట్లు వేసిన కార్యకర్తలు రావద్దు, మిమ్మల్ని అందల మీద కూర్చున్న పెట్టో తినొద్దు, అది వేరే రాష్ట్రాలు చేస్తారు పెళ్లిళ్ళు. మీ దావతులు ఏడవుతున్నాయి? మిమ్మల్ని వదలరు ప్రజలు, మిమ్మల్ని ప్రజలు వదలరు అంటున్నారు. ఇక్కడ నేపాల్కి ఏమైంది? 24 గంటల్లో ప్రభుత్వం కుప్పకూలడానికి కారణం ఏమిటి? దశాబ్దాలుగా ఎన్నో సమస్యలతో లోపల రగులిపోతున్నటువంటి ప్రజలకు ఆగ్రహం సోషల్ మీడియాపై బ్యాన్తో ఒక్కసారిగా బద్దలైంది. జెట్ స్పీడ్తో జెన్ జెడ్ తరం దూసుకొచ్చింది. ఇక్కడ 3-4 కుటుంబాల చుట్టే పవర్ గేము చక్కర్లు కొడుతుండటం స్థానికులకు కటిక దరిద్రంలో మగ్గుతుంటే లీడర్ల పిల్లలు విదేశాల్లో తైతక్కలాడడం నానాటికి పెరిగిపోతున్నది. నిరుద్యోగం అంతకంతకు రెట్టింపు అవుతా ఉన్నది. నాయకుల అవినీతి దందాలు, అలా ఎన్నో అంశాలపై యువతరం ఇక మరలబడింది. ఆ దాటికి పాలకులు రాజీనామాలు చేసి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఇలా పరుగులు తీయాల్సినటువంటి పరిస్థితి. అది బతుకా? ఈ బతుకులా? వాయబ్బో, ఇక్కడ రంగారెడ్డి, మెదకు, ఇక్కడ మెడ్చేలు, ఈ గిడిచేలు ఇక్కడ ఉన్నాయి కదా, ఈ జిల్లాలలో జరిగినటువంటి కలెక్టర్లతో సహా అవినీతి పరులే, చీఫ్ సెక్రటరీ సపోర్టు, మొత్తము ముస్లిం ప్రాపర్టీస్ అయితే రంగారెడ్డి జిల్లా కొంగర కాలంలో ఏం జరిగింది తెలుసా? నాకు తెలిసిన వార్త అది పూర్తి వివరాలతో మీకు చెప్తా. ఓ రైతు ఇద్దరికి సంబంధించి ఓ రైతు 90 ఎకరాలు ఆ భూమి కొట్టేయాలని ఓ లీడర్లకు కనబడ్డది. ఎవరు లీడర్ అనే తర్వాత చెప్తా. అది ఏం చేసిరంటే మెల్లగా దాన్ని వక్ఫ్ భూమి అని మార్చిర్రు, వక్ఫ్ బోర్డులకు పంపించారు.
వక్ఫ్ బోర్డులకు మారింది ఆ భూమి. మారినాక అరే వక్ఫ్ అని పడ్డదంటే ఎప్పుడు పడ్డదో ఎప్పుడు ఇప్పుడు అందులో వక్ఫ్ భూమి అని రాసిరు అనుకో, ఏం చేయాలో అర్థం కాదు. ఎగ్ భూములకు ఎవరు వనికి రాదు. అది వక్ఫ్ భూమి మారితే ఆ రైతులు తల్లడిల్లి తల్లడిల్లి కొట్టుకొని సచ్చి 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 వాడు చచ్చినాక ఇప్పుడు భూమి ఎట్లుండాలో ఉంటే ఆ రైతు దగ్గరనే ఉండాలి, లేదంటే వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో ఉండాలి, లేదంటే ప్రభుత్వం స్వాధీనపరచుకోవాలి. ఈ రెండు కాలేదు. వక్ఫ్ బోర్డు పేరు మీద వచ్చినటువంటి భూములు ఎక్కడ పోయినాయంటే, పేరు మీద వచ్చినటువంటి భూములు ఎక్కడ పోయినాయంటే చక్కన ఓ ఇద్దరు ముగ్గురు పేరు మీదకి పోయినాయి. అవి బినామీల పేరు మీదకి పోయినాయి, డైరెక్ట్ బినామీల పేరు మీదకి పోయినాయి. అట్లా వక్ఫ్ బోర్డు ఏం చేస్తారంటే వీళ్ళు వక్ఫ్ బోర్డులకు నూకుతారు. వక్ఫ్ బోర్డుల దగ్గర రైతులుగా వాడు చచ్చిపోవాలి, వాడు ఎక్కడ పోయినా ముఖ్యమంత్రి దానికి పోతే మనోడే, మా సార్ కేసీఆర్, సారు 6 16 ఏమంటారు కదా, సారు కారు 16 ఆయన్నే. ఈ కలెక్టర్లు కళ్యాణం వేసుకొని ఉండ్రి, ఆయన కొడుకు ఇక అదే అయిపోయా. నీకెంత ఎంత ఉందా మొత్తం? 200 ఎకరాలు, 50 ఫీటా? 50 ఫీట్ ఏముంది సార్ నీకు 120, మాకు 80 ఇట్లా. రైట్ ఓకే కానీ పెట్టు వక్ఫ్ బోర్డులు వేసి, వక్ఫ్ బోర్డులు వేసిరా, రైతు భయపడా, వాడు ఊరు పెట్టుకొని సచ్చిండా రైతు సావని వాళ్ళు సావని. ఇక్కడ మాత్రం అయిపోయినాక అది ఎక్కడ పోతుంది మళ్ళా? చక్కన బినామీల పేరు మీదకి పోతుంది. ఇలా పాడైపోయినా అని మొత్తం ఇదే పని. ఎంతో మంది కుటుంబాలను నిలువున ముంచినటువంటి రంగారెడ్డి జిల్లా చుట్టుముట్టు భూముల కాడ ఉన్నటువంటి దొంగ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఎంతో మంది ప్రాణాలు తీసిరు వీళ్ళు. మరి ఈ ప్రభుత్వానికి ఏం చేస్తారు? ఇవన్నీ తీస్తారని ఏం చేస్తారు? ఈ ప్రభుత్వం మీద అది చేస్తలేదు, ఇది చేస్తలేదు. ఏమైంది బంగారం, ఏమైంది తులం బంగారం, ఇట్లా ఊగుతుంది అంటే ఒకడు తులం బంగారం ఏమై, వీళ్ళేమో వీళ్ళు తులాలు తులాలు ఇట్లా కుప్పలు పోసినట్టే మాట్లాడతారు. తులం బంగారం ఏమా ఏమా ఏమా, స్కూటీ ఏది, స్కూటీ ఏది, హామీలు ఇచ్చడం ఏమైంది? ఈ రాష్ట్రం అప్పెంత, ఈ రాష్ట్రం ఎలా దోయబడ్డది, ఏ విధంగా దగా చేయబడ్డది, ఇంత అప్పుల కుప్పను ఎట్లా కడుతున్నారు, ఎట్లా నడుపుతూ ఉన్నారు, ఇంకా ఏం చేయాలి అనేటువంటి ఆలోచన లేకుండా నోరుంది కదా మాట్లాడచ్చు. ఎంతనన్నా ఏ ఇక యూట్యూబ్లో రేవంత్ రెడ్డి మంచోడు కాడు, రేవంత్ రెడ్డి దొంగ, రేవంత్ రెడ్డిని తిట్టాలి, తిట్టుది. కానీ అసలు విషయం తెలుసుకున్న రోజులు వస్తాయి. 25 లక్షల ఎకరాల భూమి ఈ రాష్ట్రంలో 1,31,00,000 ఉన్న 30 లక్షలున్న భూమి డైరెక్ట్ 1,55,00,000 ఎట్లయింది? ఏమిట్లకెళ్ళి ఎక్కడొచ్చింది, ఎవరికి పెరిగింది? 25 లక్షల ఎకరాలు ఏ పేదలకు పంచారు మీరు? తెలంగాణ రాష్ట్రంలో పెరిగిన 25 లక్షల ఎకరాల భూమి ఏ పేదల చేతులకు పోయింది? ఏ ఉద్యమకారునికి పోయింది? ఏ సంఘ సంస్థకి ఇచ్చిర్రు? ఏ దొంగన డాష్లు మింగిర్రు? మరి ఈ 25 లక్షల ఎకరాల భూమిలా ఇవాళ ఉద్యమాలు చేసి రేవంత్ రెడ్డి తోళ్ళకు పాలు లేదా?
మీకు అడగాల్సిన బాధ్యత లేదా? ఈ భూముల్లో ఏం జరిగింది? రియల్ ఎస్టేట్ ఎందుకు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పోతలేదంటే, రియల్ ఎస్టేట్ పోకపోతే కంపెనీలను భయపట్టించారు వీళ్ళు. రియల్ ఎస్టేట్ కంపెనీలను పెద్ద ఎత్తున భయాందోళన గురి చేసి వాళ్ళ దగ్గర వాటాలు తీసుకుంటే ఇలా డబ్బులు ఏం చేయాలనో ఆపక ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు అందున్న ప్రజలను మోసాలు చేసిరు. ప్రజలను మోసాలు చేసి ఆ రేల బాలకృష్ణ అనేతోడు వందల కోట్లు, వేల కోట్లు సంపాదించారు ఈ దన్నాసులు, ఈ లుచ్చలు సంపాదించి రియల్ ఎస్టేట్ దందాలో ప్లాట్ కొనాలంటే ప్రజలు గజ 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 వణికిపోతా ఉన్నారు. భూములు కొనాలంటే వణికిపోతా ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రం అవినీతిమయంలో ముంచిపోయింది. 10 ఏళ్లలో 2014 నుంచి 2023 వరకు అవినీతిలో నిండా మునిగినటువంటి తెలంగాణ ఏ జాగ కొందామన్నా ఇలా ఈసీ తీసుకో, పానీని తీసుకో, కాసరపాణి తీసుకో, నువ్వు ఏమన్నా చెక్ చేయి, అడ్వకేట్ లేకుండా, లీగల్ ఒపీనియన్ లేకుండా ఇవన్నీ ఉన్న కొన్నిగానన్నా ఆ భూమి కొన్న తర్వాత ఎవడో ఓడో వచ్చి నిలబడతాడు. ఈ తెలంగాణలో ప్యాషన్ ఏంటంటే పక్కన భూమికి కాంపౌండ్ వాళ్ళు పెడతారు, లేదంటే పక్కన భూమి దున్ని అది కేసులు వేసి వీళ్ళు కోర్టులో వేసుకోపో, కోర్టులో చూసుకుందాం పో అంటాడు. వాడు కోర్టుకు వచ్చే వరకు ఆ కోర్టులో ఏదో మేనేజ్ చేసి ఈయన ఖతం చేస్తారు అక్కడికల్లా. పెద్ద ఎత్తున అవినీతి పరులు ఈ రాష్ట్రంలో కుప్పలు తెప్పలుగా తయారయ్యారు. అడ్డగోలుగా తినమరిగి, అడ్డగోలుగా పైసలకు మరిగి, కార్లకు బంగుళాలకు రుచి మరిగి పేదోని కడుపు కొట్టేటువంటి తయారైంది ఈ 10 ఏళ్లలో. కానీ ప్రజలు ఏమంటారు అంటే ఆయన మంచిండే కేసీఆర్, ఆయన బాగిచ్చేది, ఆయన మొత్తం కట్టలే, మా ఇంట్లో కట్టలే పెట్టేది, ఇట్లా మాట్లాడుతూ ఎక్కువయ్యారు. ఆయన బాగిచ్చిండు, మరి ఏడదే మరి ఆయన తెచ్చిన అప్పులు బాగా ఇచ్చిండు, కానీ ఆయన బాగానే తెచ్చిండు, కానీ మరి ఆయన తెచ్చిచ్చిండు కదా, మరి ఎవరు కట్టాలి అది తెలియదు. కేసీఆర్ మంచోడాయా? కేసీఆర్ మా ఇంట్లో కుప్పలు పెట్టిండా? అవును, కుప్పలు మీ ఇంట్లో బాగా కుప్పలు నింపడానికి అప్పులు తెచ్చిండు కదా, మరి అప్పులు కట్టినా కేసీఆర్? మరి ఎవరు కడుతున్నాడు మీ ఇంట్లో? మీ కుప్పలు కుప్పలు ఇచ్చిండు కదా కేసీఆర్, ఆ కుప్పలకు అప్పులు కడుతున్నాడు ఈడ. మరి దాని గురించి మాట్లాడరు అంటే అంత పెద్ద ఎత్తున ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితిలో నెలకొన్నటువంటి స్థితిని మరి మీరు ఎట్లా చూస్తారు? ప్రజలుగా బాధ్యత ఏదో ఒకటి, నేనేమంటాను అంటే ఏదో బిస్కెట్లకు మొరగాల్సిన అవసరం మనకు లేదు. ఏదో వాళ్ళేమో ఇస్తారని చెప్పి రోజు నూనె పెట్టుకొని తేనె పెట్టుకొని నాకు అడిచిన అవసరం ఏం లేదు. నువ్వు ప్రధాన పాత్రధారిగా భవిష్యత్తులో ఏమైనా ఉంటే నిజం ఉంటే మాట్లాడాలి, నిజం లేకుంటే షాక్ షాక్ అనే పదం తెచ్చారు. రేవంత్ రెడ్డి షాక్, ప్రభుత్వానికి షాక్. ఎన్నిసార్లు కొడతారో షాక్? మనం మీకు సిగ్గాని అనిపిస్తలేదా? షాక్ షాక్ పెడుతున్నారు రోజు. మేము ఎన్ని షాకులు పెడితే ప్రజలు మమ్మల్ని చెప్పుతూనే కొడతారు, రోజు షాక్ పెడితే ఆయనకు షాక్ అయితే లేదని చెప్పి.
ప్రజలు ఏమనుకున్నా పర్వాలేదు అని పెడుతుర్రు. ఇక పెట్టుకోరు, మీ ఇష్టం. ఇక్కడ ఇది పరిస్థితి. ఇక నేపాల్ మంటల వెనుక రాజకీయ నేతల యొక్క అడ్డగోలుగా అవినీతి ఉంది. దశాబ్దాలుగా కుటుంబ పాలన, ఇక ఇవన్నీ జరిగినాయి, మనం చూసినాం. పరిస్థితులు మాత్రం ఘోరంగా ఉన్నాయి నేపాల్లో.